నేను ఉన్నవాడను. కాదు ప్రభు, నాకు అసలు అర్థం కావట్లేదు, వాళ్ళు అసలు మాట వినరు, వాళ్ళు కుదురులేని జనం, వాళ్ళు అసలు నన్ను నమ్మరు అనుకుంటే నువ్వేం చెప్తున్నావు? నువ్వేం చెప్తున్నావు? నేను ఉన్నవాడని అంటున్నావు ప్రభు. కొంచెం క్లియర్గా, కొంచెం క్లియర్గా అడ్రస్ అంతా నాకు చెప్పు అనుకో. ఏ దేవుడో మీరు మీరు మీ పేరేంటో, నీ అడ్రస్ ఏంటో, నువ్వు అసలు నీ క్యాపబిలిటీ ఏంటో నాకు చెప్పవు అనుకో వివరంగా, నేను వెళ్ళి వాళ్ళకి చెప్తాను. అడ్రస్ కరెక్ట్గా పెడితేనే మనకు పార్సిల్ ఇంటికి వస్తుంది, అవునా కదా? మన అడ్రస్ కరెక్ట్గా పెడితేనే పార్సిల్ ఇంటికి వస్తుంది. అలాగే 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 కరెక్ట్గా అడ్రస్ చెప్పు ప్రభు, కరెక్ట్గా అడ్రస్ చెప్పు, వాళ్ళకి వెళ్ళి చెప్తాను, వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి అర్థమవుతుంది ప్రభు, ఉన్నవాడంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? నీ స్థితిగతులు వాళ్ళకి ఏం అర్థమవుతాయి? నిన్న నేడు ఏకరీతిగా ఎప్పటికీ ఉన్నవాడు, ఆది అంతం లేనివాడు అని చెప్తే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? అర్థమవుతుంది ప్రభు. వాళ్ళ బుర్రలకు అర్థమయ్యేలా కొంచెం వివరంగా చెప్పు, కొంచెం వివరంగా చెప్పంటే అప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏమని చూద్దాం చూడండి.
దేవుడు మోషేతో ఇట్లనెను,
దేవుడు మోషేతో ఇట్లా, నేను నీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను.
నీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు యెహోవా మీ యొద్దకు నన్ను నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది.
నిరంతరము నా నా నామం ఇదే, తరతరములకు ఇది నా నా జ్ఞాపకార్థ నామము. ఏం చెప్తాడు ఆయన? నువ్వేం చెప్తావంటే మోషే ఇలా చెప్పు, కరెక్ట్గా అడ్రస్ చెప్తున్నా నీకు, అడ్రస్ కరెక్ట్గా రాసుకో, పట్టుకెళ్ళి వాళ్ళకి చెప్పి. ఏంటంటే నేను అబ్రహాము దేవుడు. అబ్రహాము నమ్ముకున్నాడు కదా, అబ్రహాము నమ్ముకుని అంత విశ్వాసంగా భక్తిగా బతికాడు కదా, ఆ అబ్రహాము నమ్ముకున్న దేవుడు ఎవరో కాదు నేనని చెప్పు. ఆ అబ్రహాము నమ్ముకున్న దేవుడే నాకు కనిపించాడని చెప్పు. ఇంకేం చెప్తావు? యాకోబు ఉన్నాడు కదా, ఆ యాకోబు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అంతలా నిలబడ్డాడంటే కారణం ఒక ఆయన నమ్ముకున్నాడు, ఆయన మీద విశ్వాసం చూపించాడు, ఆ దేవుడే నాకు కనిపించాడు అని చెప్పి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళ కనిపించిన, వీళ్ళు నమ్ముకున్న దేవుణ్ణే నేను చూశాను, ఆ దేవుడే నన్ను పంపించాడని చెప్పి. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు పెళ్లి కోట్లు మీరు ఎప్పుడైనా చూసారా? పెళ్లి కోట్లు, కొత్తగా పెళ్లి కోట్లు వేస్తున్నారు. పెళ్లి కోట్లలో ఆ వధువు వరుడు చివరిలో ఏం వేస్తున్నారు? చిన్న చిన్న తోకలు వేస్తున్నారు. ఏంటి? డిగ్రీలు. డిగ్రీలు వాళ్ళు ఏం చదివారో, బిఏ అయితే బిఏ, బీకామ్ అయితే బీకామ్, ఏ పాటు. కానీ ఒకసారి జాగ్రత్తగా వినండి, ఆయన పేరు చివర ఎవరి పేర్లు పెట్టుకున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. డిగ్రీలు లెవెల్ ఇచ్చేసారు ఆయన. ఎవరికి? భక్తి పరులకి. ఆ డిగ్రీలు ఇప్పుడు మనం పేరుకి చివర డిగ్రీలు ఎలా పెట్టుకుంటున్నామో ఆ రోజు పేరు చివరైన ఒక డిగ్రీలా పెట్టుకున్నాడట. వాళ్ళని నమ్ముకున్నారని గర్వంగా చెప్పుకుంటున్నాడట. ఈరోజు మనం మనం చెప్పుకోగలంటారా? అంత అర్హత మనకి ఇవ్వగలంటారా? భక్తిగా బతికితే ఏమొస్తుంది అయ్యా అంటే ఇంత కనిపిస్తాడు. ఆయన పేరు చివర ఒక డిగ్రీ లెవెల్లో పెట్టేసుకుంటాడు. మనం భక్తిగా బతికితే ఏమొస్తుంది, అన్ని వదిలేసి బతికితే ఏమొస్తుంది అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే గొప్పగా అనిపిస్తాడు. అర్థమవుతుందా?